రేపు మనకు ఆదివారం అలానే కాకుండా కార్తీక మాసంలో వస్తుంది కాబట్టి కోడిగుడ్డుతో రహస్యంగా ఇలా చెయ్యండి. క్షణాల్లో మీ దరిద్రాలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా డబ్బు దూసుకొస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి మీకు అద్భుతాలు జరుగుతాయి అని చెప్పొచ్చు. కేవలం ఒక ఆదివారం ఒక కోడిగుడ్డుతో ఈ పరిహారం చేయటం వల్ల మనకన్నీ కూడా శుభాలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. దరిద్రాలను తొలగించుకోవడానికి కోడిగుడ్డు పరిహారం చక్కగా పనిచేస్తుంది కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో ఆచరించండి. అసలు ఎలా చేయాలి పరిహారం, ఎలా చేస్తే ఎలాంటి ఫలితాలు మనకు కలుగుతాయో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలా ఏంటంటేనండి.
కోడిగుడ్డు ఏంటంటేనండి, కోడిగుడ్డు అనేది కొంచెం శక్తివంతంగా ఉంటుంది. ఎందుకంటే మన పెద్దవారు కావచ్చు, మన పూర్వీకులు కావచ్చు, అలానే కాకుండా మనకు కొన్ని శాస్త్రాల్లో కూడా ఇలా చెప్పడం జరుగుతుందన్నమాట. నార్మల్గా ఏంటంటే కనుక కోడిగుడ్డు అనేది చూడటానికండి తెలుపు రంగులో ఉంటుంది. దానిలో ఉండే సొన ఉంటుంది కదా, అదేంటంటే ఎల్లో కలర్లో ఉంటుంది. ఈ తెలుపు అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ పసుపు కలర్, ఇవి రెండు కలుస్తున్నాయి కదా, ఇవి మనకు అద్భుతాలను సృష్టిస్తాయన్నమాట. చాలా వరకు కూడా ఒక చిన్న అంటే కోడిగుడ్డు మనకు అంటే దరిద్రాలను తీసేస్తుంది, కొన్ని స్థితిగతులను మారుస్తుంది, కొన్ని కష్టాలను కూడా తొలగించడానికి ఉపయోగపడుతుంది అనమాట. అందుకే ఆదివారం సరి సమానమైన తిథి కాబట్టి ఆదివారం పూట ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందన్నమాట. మన పెద్దవారు కూడా ఏంటంటే మన ఇంట్లో మన అమ్మమ్మలు కావచ్చు, నానమ్మలు కావచ్చు, మనం చూస్తూ ఉంటాం. అంటే కోడిగుడ్డుతో దిష్టి తీసి పడేయటం, కోడిగుడ్డుతో కొన్ని పరిహారాలు చేసేసి ఏంటంటే పగలగొట్టకుండా పెట్టి రావటం, ఇలాంటివి మనం సర్వసాధారణంగా గమనిస్తూ ఉంటాం కదా. మీరు కూడా ఏంటంటే కనుకనండి ఈ పరిహారం చేసేసుకోండి, మంచి ఫలితం వస్తుంది. ముఖ్యంగా మనం ఏంటంటేనండి పిల్లల పరంగా చూసుకుందామండి. ఇందులో రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఈ రెండు పరిహారాలు కూడా మీకు బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి. దీంట్లో ఇంకా మీకు తిరుగనేదే ఉండదనమాట. ముందుగా మనం పిల్లల పరంగా చూసుకుందామండి. పుట్టిన మూడు నెలల పిల్లల నుంచి మనకు పదిహేను ఇరవై సంవత్సరాల పిల్లల వరకు కూడా అండి కోడిగుడ్డు పరిహారం అనేది వారికి బాగా పనిచేస్తుంది. ఎలా అంటే కనుక ఇప్పుడు మన పిల్లలు ఉంటారండి, మన చిన్న పిల్లలు కావచ్చు, పెద్దవారు కావచ్చు, చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు, తల్లిదండ్రులని బాధ పెడుతూ ఉంటారు. అలానే కాకుండా పిల్లల పరంగా మనం చాలా కష్టాలు పడి బాధలు అంటే ఎదుర్కొంటూ ఉంటాము. పిల్లలకు దిష్టి కొట్టినా ఏంటంటే కనుక మనల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటారు. అంటే మాటలు రాని పిల్లలు ఏంటంటే ఏడిపిస్తూ ఉంటారు, ఎక్కువగా ఏడుస్తూ ఉంటారు. అలానే కాకుండా ఆ పిల్లలకు కొంచెం మనం కొత్త బట్టలు వేసినా, లేదంటే కనుక కొంచెం మంచిగా రెడీ చేసినా, కొంతమంది ఏంటంటే మన పిల్లల్ని చూసి కుళ్ళుకునేవారు, అలానే కాకుండా దిష్టి పెట్టేవారు ఉంటూ ఉంటారు ప్రత్యేకించి. కాబట్టి ఏంటంటే అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి, అలాంటి వాటి నుంచి మనం బయటికి రావటానికి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. అలానే కాకుండా మన పిల్లలు బాగా సంపాదిస్తున్నా, అంటే సంపాదించే పిల్లలు ఒకవేళ మీకుంటే సంపాదిస్తున్నారు, వారి సంపాదన చూసేసి అందరూ కూడా ఇరుగువారు పొరుగువారు చాలా వరకు కూడా అండి అంటే దిష్టి పెడుతున్నారు, కుళ్ళు కుతంత్రాలు ఇలా జరిపి మా పిల్లల యొక్క సంపాదన తగ్గిస్తున్నారని బాధపడే తల్లిదండ్రులు కూడా ఈ పరిహారం చేయొచ్చు. అలానే కాకుండా ఏంటంటే పిల్లలకండి ఇలా చెడు గాలి ఇలాంటివి సోకుతూ ఉంటాయి. మనం కొన్ని నమ్ముతూ ఉంటాం, కొంతమంది కొన్ని నమ్మరు. కానీ ఒక విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోండి, నమ్మని వారైతే చెయ్యకండి, నమ్మేవారు మాత్రమే నమ్మకంతో చేసుకోండి. క్షణాల్లో ఏంటంటే ఫలితం వస్తుంది. అంటే మనం ఆదివారం సాయంత్రం చేసుకుంటే తెల్లారేసరికి మనం అద్భుతాన్ని చూడగలుగుతాం. అప్పుడే సెకండ్స్లోనే మనం కొంచెం రిజల్ట్ని కూడా చూడగలుగుతాం అనమాట. అంత చక్కగా ఉంటుందండి. కాబట్టి మీరు ఈ విధంగా ఆచరించేసుకోండి, సరిపోతుంది. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుక కోడిగుడ్డుని తీసుకోండి. కోడిగుడ్డుపై మచ్చలు మరకలు ఇలాంటివి ఉండకూడదు. కోడిగుడ్డు కొంచెం నీట్గా ఉండాలి. అంటే పగుళ్ళు కూడా ఉండకూడదండి. పగుళ్ళు ఉంటే అది పరిహారానికి పనిచేయదనమాట. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీ మళ్ళీ దాంట్లోకి వెళ్ళిపోతుంది. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక పగుళ్ళు లేకుండా చూసుకోండి, తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత మీ పిల్లలు అన్నం తినకుండా ఇబ్బంది పెడుతున్నా, అలానే కాకుండా మీ పిల్లలకు దిష్టి కొట్టి ఇబ్బంది పెడుతున్నా, కొంచెం మా పిల్లలు ఎక్కువగా ఏడిపిస్తున్నారండి, బాగా అంటే ఇలా సతాయిస్తున్నారు, జిద్దు చేస్తున్నారని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ పరిహారాన్ని ఆచరించండి. గుర్తుపెట్టుకోండి, అనారోగ్య సమస్యలు తొలగుతాయని కాదు, దిష్టి దోషాల నుంచి బయటపడటానికి, అలానే కాకుండా ఆ పిల్లలకు బాగుండటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. అందుకే ఈ విధంగా మీరు ఆచరించేసుకుంటే సరిపోతుంది. ఆదివారం రోజున ఏంటంటే కనుక ఆరు గంటల అంటే పదహారు నిమిషాల తర్వాత సమయం అంతా కూడా మనకు బాగానే ఉంటుంది. ఆ సమయం నుంచి మొదలుకొని మనకేంటంటేనండి పదకొండు గంటల పదహారు నిమిషాల సమయం వరకు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది ఆదివారం, రేపు వచ్చే ఆదివారానికి. కాబట్టి ఈ సమయాలలో మీరు ఏంటంటే కనుక మీ పిల్లల పరంగా మీరు ఏ ఇబ్బందిని ఎదుర్కొంటున్నా, ఎక్కడికైనా వెళ్ళొచ్చిన పిల్లలు ఇబ్బంది పెడుతున్నా, చాలా వరకు కూడా ఏంటంటే పిల్లల పరంగా మేము బాధపడిపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం, ఎవరికి చెప్పుకోలేకపోతున్నాం, మమ్మల్ని చాలా వరకు కూడా ఏడిపిస్తున్నారు, మేము యంత్రాలు వేయించాం, మంత్రం వేయించాం, ఇవన్నీ చేస్తున్నామండి, అయినప్పటికీ కూడా పిల్లల్లో ఎలాంటి మార్పు అయితే రాలేదు అనుకుంటారు కదండి. నమ్మకంతో అండి ఇప్పుడు చెప్పి పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. మీరేం చేయండి అంటే పిల్లలకండి తూర్పు ముఖాన్ని నించోబెట్టండి. అంటే ఆ పిల్లల ఫేసు తూర్పుకు చూస్తూ ఉండాలి. ఆ తర్వాత వచ్చేసి కోడిగుడ్డుని తీసుకోండి, ఒక కర్పూర బిళ్ళని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఆ కర్పూర బిళ్ళని కోడిగుడ్డు మీద పెట్టండి. ముఖ్యంగా ఏంటంటే మనం ఆ కోడిగుడ్డుతో మూడు సార్లు ఏంటంటేనండి పిల్లలకు తల చుట్టూదా తిప్పాలి. తిప్పిన తర్వాత ఆ కోడిగుడ్డుపై ఒక కర్పూరాన్ని పెట్టేసి మళ్ళీ రెండు సార్లు ఫేస్ చుట్టూదా ఇలా తిప్పండి. అలా తిప్పే అంతవరకు కూడా అంటే ఆ కర్పూరం వెలిగేంత వరకు కూడా ఏంటంటే ఆ పిల్లలకు ఆ యొక్క అది చూయించండి. కర్పూరం మొత్తం ఆరిపోతుంది కదా, ఆరిపోయిన తర్వాత గుర్తుపెట్టుకోండి, ఆ కోడిగుడ్డుని తీసుకెళ్ళి ఎవరు అంటే తిరగని ప్రదేశం ఉంటుంది కదా, కొంచెం జనావాస తక్కువగా ఉంటుంది, ఆ ప్రదేశానికి మేము అంటే ఇంకా వెళ్ళము తెల్లారిందాక అనుకుంటారు కదా, అలాంటి ప్రదేశాలలో ఏంటంటే కనుక కోడిగుడ్డుని పగలగొట్టకుండా పెట్టేసి ఇంటికి వచ్చేయండి. ఆ పిల్లలకు ఖచ్చితంగా కాళ్ళు చేతులు కడిగేసి దిష్టి తీసిన బట్టల్ని మార్చండి. అలా గనక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. మీరు ఆశ్చర్యపోతారండి. క్షణాల్లోనే ఎంత మంచి ఫలితాన్ని చూస్తారంటే గనక మేము ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయాం, కానీ ఈ పరిహారం ద్వారా అయితే మాకు మంచి మేలు జరిగిందని మీరే అనుకుంటారండి. అంత చక్కగా ఉంటుందన్నమాట. ఈ పరిహారం మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడ్డది. ఇది అత్యంత శక్తివంతమైన పరిహారం, చాలా చక్కగా సిద్ధిస్తుంది, ఫలితాన్ని కూడా మనకు తెచ్చిపెడుతుంది. ఈ పరిహారం ఏంటంటే కనుక పుట్టిన మూడు నెలల పిల్లల నుంచి ఏడేళ్ల పిల్లల వరకు కూడా ఈ పరిహారం చేయొచ్చు. అలానే కాకుండా ఏంటంటే నార్మల్గా అంటే కర్పూరం పెట్టి మనం దిష్టి తీస్తున్నాం కాబట్టి చాలా మంచిదనమాట.
ఆ పొగ కావచ్చు, ఆ కోడిగుడ్డు కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే ఆ పిల్లలపై ఉండే కారాత్మక శక్తిని తీసేసుకుంటాయి. పిల్లల్లో తెలియని కారాత్మక శక్తి ఉండటం వల్లనే పిల్లలు ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అలానే కాకుండా ఏంటంటే పిల్లలకు కొంతమంది కళ్ళు పడతాయి, కొంతమంది కళ్ళు అంటే కళ్ళు పడవు. కొంతమంది కళ్ళు అంటే చూసే విధానమే వేరుగా ఉంటుందండి. అంటే వీరికే పిల్లలు ఉన్నారు, వీరి పిల్లలు బాగున్నారు అన్నట్టుగా ఏంటో ఇంకా వెరైటీగా చూస్తూ ఉంటారు. అలా చూసినప్పుడు ఏంటంటే కనుక ఆ చెడు దిష్టి అంతా కూడా పిల్లలపై పడి అది కారాత్మక శక్తిగా మారి వారిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అది వారి యొక్క శరీరంలో నుంచి వెళ్ళిపోతే ఆ కారాత్మక శక్తి పిల్లలకు బాగుండటానికి అవకాశం ఉంటుంది. అందుకే ఒక విషయాన్ని ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఎక్కడికైనా బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు కావచ్చు, మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కావచ్చు, ఏంటంటే అరికాలికి ఎప్పుడు కూడా కాటుక బొట్టును పెడుతూ ఉండండి. అంటే ఎడమకాలికి కాటుక బొట్టు పెట్టండి. అలానే కాకుండా ఏంటంటే మీతో పాటు ఒక నిమ్మకాయని పెట్టుకెళ్ళండి. ఎక్కడికైనా దూర ప్రదేశానికి వెళ్ళినా, ఎవరైనా ఇంటికి వెళ్ళినా, లేదంటే కనుక మీరు పడని వారి ఇంటికి వెళ్ళినా సరే నిమ్మకాయని చిన్న హ్యాండ్ బ్యాగ్లో ఎవరికి కనిపించకుండా అంటే పెట్టుకొని వెళ్ళి వచ్చేటప్పుడు అక్కడికప్పుడే అండి మనము అంటే కొంచెం దూరం వచ్చిన తర్వాత ఆ నిమ్మకాయని తిప్పి అక్కడే పడేసి రావాలి. అలా వచ్చిన తర్వాత ఇంటికి ఏంటంటే కనుక వెంటనే కోడిగుడ్డు పరిహారం కూడా చేసుకోవచ్చు. అలా కూడా ఫలితాలు వస్తాయన్నమాట. అలా కూడా ఫలితాలను చూసేసి మనం ఆశ్చర్యపోతాము. ఎందుకంటే వారిది వారికే తాకుతుంది, తిరిగి మన దగ్గరికి రాకుండా ఉండటానికి ఉపయోగపడుతుంది. మీరు అనుకోవచ్చు ఇలాంటివి ఈ రోజుల్లో ఎవరు నమ్ముతున్నారండి, ఎవరు చేసుకుంటున్నారండి అంటే కనుక ముందే చెప్పాను కదండి, నమ్మేవారు మాత్రమే చేయండి. ఇదేంటంటే తంత్రశాస్త్రంలో చెప్పబడ్డది. ఇది చాలా మందికి కూడా ఉపయోగపడుతుంది. చాలా మంది కూడా ఏంటంటే దీన్ని ఇంకా ఆచరిస్తున్నారని చెప్పడం జరుగుతుంది. ఇప్పటికీ కూడా మన ఇళ్లల్లో మనం చూస్తూ ఉంటామండి, మన అమ్మ వాళ్ళు కూడా ఇలాంటివి చేస్తూ ఉంటారు. కానీ చాలామందికి కోడిగుడ్డు పరిహారం అనేది సరిగ్గా చేయడం రాదండి. కాబట్టి మీరు ఈ విధంగా అంటే ఆచరించడం వల్ల సరిపోతుంది. అలానే కాకుండా ఏడేళ్ల పిల్లల వరకే చెప్పారు కదండి, మరి ఇంకా మిగతా ఇరవై ఏళ్ళ వరకు అని చెప్పారు కదంటే కనుక మనం డైరెక్ట్గా ఏంటంటే కనుకనండి పెద్ద పిల్లలైతే సంపాదించే పిల్లలు కొంచెం పెద్ద పిల్లలైతే ఆ పిల్లలకు కర్పూరం పెట్టాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా కోడిగుడ్డును తీసుకొని ఏంటంటే కనుక దిష్టిని తీసేయాలి. మీ ప్రాంతాన్ని బట్టి మీరు దిష్టి తీయండి. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రాగా అంటే దిష్టి తీస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా దిష్టిని అంటే తీసేయడం జరుగుతుంది కదా. కొంతమంది తల చుట్టూదనే తిప్పుతారు, కొంతమంది ఏంటంటే కనుక సవ్య దిశ అసవ్య దిశలో ఇలా ఏంటంటే దిష్టి తీస్తారు. కొంతమంది ఏంటంటే నుదుటి భాగం నుంచి బొటని వేలు వరకు కూడా కొంతమంది ఇలా అంటే తుడుస్తూ ఉంటారు. ఇలా రకరకాలుగా తీస్తారు కదండి. మీకు వచ్చినట్టు తీయండి. మాకు రాదనుకుంటే కనుక పదకొండు సార్లు తల చుట్టూదా తిప్పేసి ఆ కోడిగుడ్డుని పగలగొట్టకూడదు. మనం దిష్టి తీసిన తర్వాత కోడిగుడ్డు పగలకపోతే చాలండి, అంతే. ఇంక అక్కడ పెట్టేసి వస్తే మాత్రం మనం అద్భుతాలను చూడొచ్చు. కానీ కాలు చేతులను కడిగేసుకుని దుస్తువులని మార్చుకోవాలి. ఎందుకంటే మనలో మనకు తెలియని కొన్ని కారాత్మక శక్తుల నుంచి మనం బయటపడగలుగుతాం కాబట్టి అలా ఆ బట్టలు మార్చేస్తే సరిపోతుంది. వెంటనే ఏంటంటే కనుక కొంచెం చూడండి ఏడుపు అనేది తగ్గుతుంది, కొంచెం అన్నం తింటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక చిన్నపిల్లలైతే వాళ్ళలో కొంచెం యాక్టివ్నెస్ అనేది మనం చూస్తాము. అలానే పెద్ద పిల్లల పరంగా కూడా అండి కొంచెం డల్నెస్ అనేది తగ్గిపోతుంది. కొంచెం ఏంటంటే మాట్లాడే తీరు అంటే మాట మారుతుంది, ముందు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అనేది మనం చూసుకోగలుగుతాం అనమాట. అది మాత్రం మనం గమనించుకోగలుగుతాం. కొంచెం పర్వాలేదులే అన్నట్టుగా ఉంది అన్నట్టుగా మనకు అనిపిస్తుంది అనమాట మనసుకు. అంటే ఒకటేసారి మొత్తం రిజల్ట్ అయితే రాదు కదండి, సగానికి సగం రిజల్ట్ కంటే ఎక్కువగానే వస్తుందన్నమాట. రాదని ఇక్కడ సందేహం అయితే ఏమీ లేదు, కానీ వస్తుంది, కానీ నమ్మకం ఉండాలి, కొంచెం ఓపిక పడితే సరిపోతుంది. అంతా ఇంకా మిగతాదంతా కూడా బాగానే ఉంటుంది, ఇబ్బంది అయితే ఉండదు. చాలా వరకు కూడా అద్భుతాన్ని మీరు చూసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రేపు ఆదివారం కార్తీక మాసంలో వస్తుంది కాబట్టి శని అంటే సాయంత్రం పూట ఈ పరిహారం చేసేసుకోండి, మంచి ఫలితాలను పొందండి. అలా అని కోడిగుడ్డుని మీ ఇంట్లో డస్ట్బిన్లో వేసుకోవటం, మీ ఇంటి ముందే పెట్టుకోవటం, మీ ఇంటి పక్కకి గోడలుంటే అలా పెట్టుకోవటం అలా చేయకండి. ఆ కోడిగుడ్డుని పదే పదే మనం చూసినా తిరిగి మన దగ్గరికి అంత చెడు అనేది వస్తుందన్నమాట. అందుకే అలా చేయకుండా ఏంటంటే కొంచెం కో అంటే కోడిగుడ్డుని దూరంగా పెట్టండి, కొంచెం దూరంగా పెట్టేస్తే సరిపోతుందన్నమాట. అలా ఫలితాలు వస్తాయి. ఇక ఆ తర్వాత వచ్చేసి పెద్ద పిల్లల పరంగా కూడా అలాగే, ఇంకా కానీ కర్పూరం పెట్టకూడదు, డైరెక్ట్గా తీసి తీసేసి ఆ కోడిగుడ్డును పగలగొట్టకుండా పడేసుకుంటే సరిపోతుంది అనమాట. అలా కూడా పెద్ద పిల్లల పరంగా కూడా బాగుంటుంది అనమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి పెద్దవారికి అంటే నార్మల్గా మన ఇంట్లో అండి మనం చాలా దరిద్ర బాధలతో ఇబ్బంది పడిపోతూ ఉంటాం. దరిద్రాలన్నీ కూడా వచ్చి నా నెత్తినే కూర్చున్నాయి, దరిద్రాలన్నీ కూడా నన్నే ఇబ్బంది పెడుతున్నాయని కొన్నిసార్లు ఏంటంటే కనుక మనం దుఃఖిస్తూ ఉంటాము, ఏడుస్తూ ఉంటాం కదా. ఆ దరిద్రాలు పోవటానికి ఏదైనా పరిహారాలు ఉంటే బాగుండు, అవి చేసుకునే వాళ్ళము. అలా పరిహారాలు లేక మేము ఇబ్బంది పడిపోతున్నామండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఇప్పుడు చెప్పే కోడిగుడ్డు పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే మీ దరిద్రం నుంచి మీరు బయటపడే అవకాశం కూడా ఉంటుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు పొందుతారండి. చాలా అద్భుతమైన పరిహారం అని ఒక రకంగా మనం చెప్పొచ్చు. ఇదేంటంటే సిద్ధిస్తుందండి, వెంటనే సెకండ్స్లోనే మీకు ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. నిమిషాల్లోనే ఏంటంటే కనుక ఫలితాన్ని మీరు చూడగలుగుతారు మీ కళ్ళతో. దరిద్రం పోయింది అన్నది మీకు అర్థమైపోతుందన్నమాట. అంటే ఇప్పుడు దరిద్రం ఉందనుకోండి, కొంచెం ఏంటంటే కనుక మనం ఏదైనా పని చేస్తే అందులో పెద్దగా మనకు అనుకూలించదనమాట. అలానే కాకుండా ఏంటంటే కొంచెం దరిద్రం మనకు పట్టి పీడించ అనుకోండి, ఎవరైనా మన అంటే ఎవరికైనా సరే మనం డబ్బు అడిగితే అది పుట్టదు, లేదంటే కనుక ఏదైనా పని మొదలు పెడితే అదేంటంటే ఆగిపోతుంది, ఇబ్బందులు వస్తాయి, కొంచెం బాధ కలుగుతుంది, అనవసరమైనవన్నీ కూడా మన దగ్గరికి వచ్చి పడుతూ ఉంటాయి, మన నెత్తినే పడుతూ ఉంటాయి. ఇలాంటివి ఏంటంటే కనుక మనం ఎదుర్కొంటూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి చక్కగా ఈ కోడిగుడ్డు పరిహారం అనేది పనిచేస్తుంది అనమాట. కావున ఈ విధంగా ఆచరించండి. కోడిగుడ్డుని తీసుకోండి, తీసేసుకున్న తర్వాత దానిపైన ఏంటంటే కనుక మీరు బొగ్గుతో ఇంటూ మార్కు వేయండి. వేసేసిన తర్వాత ఆ కోడిగుడ్డుని ఎడమ చేతిలో పట్టుకొని మా దరిద్రాలన్నీ కూడా పోవాలనేసి నుదుటి భాగాన పెట్టుకోవాలి. కుడి చేతిలో కాదండి, ఎడమ చేతిలో పట్టుకొని నుడి అంటే నుదుటి భాగాన పెట్టుకొని దరిద్రాల నుంచి మేము బయటపడాలి, దరిద్రం దరిదాపుల్లోకి కూడా రాకుండా వెళ్ళిపోవాలి, దరిద్రం అంటే మమ్మల్ని వదిలేయాలి అనేసి మీరు సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఆ కోడిగుడ్డుని గుర్తు పెట్టుకోండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మీరు ఆ కోడిగుడ్డుని ఏంటంటే కనుక నాలుగు దారులు మూడు దారులు కలిసే చోటు ఉంటుంది కదా, అలాంటి ప్రదేశానికి వెళ్ళేసి అక్కడ వదిలేసి వస్తే మాత్రం మీకు దరిద్రం అంతా కూడా పోయి అష్ట ఐశ్వర్యాలు కలిగి మీ జీవితమే మారిపోతుంది. మీరు కొత్త మార్పుని చూడగలుగుతారని చెప్పొచ్చు. అలానే కాకుండా మీ జీవితంలో ఉండే అద్భుతాలను ఏంటంటే కనుక మీరు చూడగలుగుతారు. ఒక అద్భుతం జరుగుతుందని ఒక రకంగా చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడిగేసుకోండి, సరిపోతుంది, ఇంకా తిరుగుండదండి. మంచి రిజల్ట్ని మీరు పొందే అవకాశం ఉంటుంది.